Hi friends, welcome back to Ojasvi Creations. Friends, ఈ వీడియోలో త్రీ డిఫరెంట్ sizes యొక్క పెప్లమ్ టాప్ యొక్క PDF ఫైల్స్ని అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో ఈ పెప్లమ్ టాప్ యొక్క థీరీ అండ్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. కానీ అందరూ PDF ఫైల్స్ని అడుగుతున్నారు. అందుకోసం ఈ వీడియోలో ఓన్లీ PDF ఫైల్ని అప్లోడ్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏ ఏ sizes యొక్క పెప్లమ్ టాప్స్ని అప్లోడ్ చేశాను అనేది చూద్దాం. First one seven to eight years baby girl యొక్క మెజర్మెంట్స్. ఈ విధంగా ముందుగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకోవాలి. ఆ నోట్ చేసుకున్న మెజర్మెంట్స్ని యూజ్ చేసుకుని మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. తరువాత బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఆ తరువాత మనం బాటమ్ పార్ట్ యొక్క మెజర్మెంట్స్ని నోట్ చేసుకొని బాటమ్ పార్ట్ యొక్క క్యాలిక్యులేషన్ని కూడా చేసుకోవాలి. ఇది మనకి seven to eight years baby గర్ల్కి కరెక్ట్గా సరిపోతుంది. Next one thirteen to fourteen years baby girl యొక్క peplum top. Thirteen to fourteen years baby girl యొక్క మెజర్మెంట్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఈ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని మనం క్యాలిక్యులేషన్ చేసుకుని ముందుగా బాడీ పార్ట్ని డ్రాఫ్టింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం బాటమ్ పార్ట్ యొక్క క్యాలిక్యులేషన్ని చేసుకొని బాటమ్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ని కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఇది మనకి four to five years baby girl యొక్క పెప్లమ్ టాప్ యొక్క డ్రాఫ్టింగ్ అనమాట. డ్రాఫ్టింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది బాడీ పార్ట్ యొక్క drafting and four to five years baby girl యొక్క మెజర్మెంట్స్. నెక్స్ట్ ఆ మెజర్మెంట్స్ని మనం ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకున్న తరువాత అప్పుడు మనం డయాగ్రామ్స్ని డ్రా చేసుకోవాలి. ఈ డ్రాఫ్టింగ్ని చూస్తూ మీరు క్లాత్ మీద కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ పెప్లమ్ టాప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ డీటెయిల్గా ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. Thank you so much for watching.